ఇక్కడ మా అక్క గ్యాస్ మీద గారెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. చూసారా ఎంత రౌండ్గా వస్తున్నాయో, బెల్లం గారెలు అనమాట. అలాగే ఇంకో పక్క నుంచి బయట పొయ్యి మీద బూర్లు మా పిన్ను వండేస్తుంది అనమాట. గుమ్మగుమ్మలాడే చికెన్ కర్రీ అన్నీ ప్రిపేర్ అయిపోతుంది. ఖచ్చితంగా ఉండాల్సిన పులిహోర.
హాయ్, మా అమ్మ వాళ్ళు తిరుపతి వెళ్ళారని చెప్పాను కదా, ఈరోజు అయితే అమ్మవారికి పెట్టుకుంటున్నారనమాట. వాళ్ళు ఎలా అమ్మవారికి తిరుపతి నుంచి వచ్చిన తర్వాత నైవేద్యం ఎలా పెడతారు ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా ప్రసాదాలతో స్టార్ట్ చేసేద్దాం అనమాట. ఇదైతే తిరుపతి లడ్డు అనమాట, చూడగానే తినేయాలనిపిస్తుంది. నెక్స్ట్ అయితే విజయవాడ లడ్డు, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి దగ్గర నుంచి తీసుకొచ్చిన లడ్డు అనమాట. ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చిన అదే అమ్మవారికి పెట్టాల్సిన ప్రసాదాలు, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఇవి. ఇంకా అమ్మవారి కోసం ఈరోజు చెల్లిస్తారు కదా, అద్దం, గాజులు, పూలు అవన్నీ అవన్నీ ఇవన్నమాట, ఫ్రూట్స్ అవన్నీ కూడా. అలాగే అమ్మవారికి చెల్లిస్తారు కదా శారీ, ఇది వచ్చేసి లక్కీలో తీసుకున్నారు ఆ శారీ అయితే. నేను లేచేసరికి వంటకాలన్నీ రెడీ అయిపోతున్నాయి అనమాట. ఒక పక్క నుంచి పిండి రుబ్బేస్తున్నారు, ఇంకొక పక్క నుంచి బూరెలు కావాల్సిన పూర్ణాలు అన్నీ చేసి పెట్టేశారనమాట. ఇది బూరెలోకి పెట్టడానికి పూర్ణం అనమాట. తెలుసు కదా పప్పు బూరెలు చేస్తారు కదా, పక్కన ఇంకా చాలా చాలా వంటకాలన్నీ అయిపోతున్నాయి. ఇది వచ్చేసి మా అక్కల అమ్మాయి అనమాట, కంప్లైంట్ చేస్తుంది ఎవరి మీద. చూసారా వీళ్ళందరూ ఇప్పటి వరకు పనిచేసి అలసిపోయి కూర్చున్నారనమాట వీళ్ళందరూ కూడా. మా అక్కల అమ్మాయి అక్కడికి ఇక్కడికి దాక్కుంటూ ఆడుకుంటూ చేస్తుంది అనమాట. చాలా సందడిగా జరిగిపోతుంది ఇంట్లో. ఓ పక్క నుంచి వంటలు అయిపోతున్నాయి, ఒక పక్క నుంచి సందడి సందడిగా పిల్లల గోల అంతా జరుగుతుంది అనమాట. అమ్మ అయితే ఇక్కడ చికెన్ కర్రీ చేసేస్తుంది, బూర్ల కోసం అన్నీ రెడీ చేస్తారు. అంతా హడావడి హడావడిగా జరిగిపోతుంది అనమాట. ఇక్కడ ఎవరైనా ఖాళీగా ఉన్నారంటే అది నేను మాత్రమే. ఎందుకంటే మనం వంటలు అంత బాగా చేస్తామన్నమాట. మనం చేస్తే అన్ని లపలపలాడేచ్చేస్తామని చెప్పి మనం చేయబెట్టొద్దని చెప్పారు. అందుకే మనం దూరంగా ఉండి వీడియోస్ మాత్రమే తీసుకుంటున్నాం. వాళ్ళు ఎలా వండుతున్నారు ఏటాని మాదిరి చూసేస్తున్నాం. ఒక పక్క నుంచి బూర్లు, గారెలు, అలాగే పొంగనాలు ఇంకా చాలా చేసేస్తున్నారు అనమాట. మనం అన్నీ చూస్తున్నాం. మా అక్క అయితే ఇక్కడ అమ్మవారి కోసం నిమ్మకాయలు గుచ్చుతుంది. ఇంకా అమ్మవారి కోసం అక్కడ ముగ్గేసి అక్కడ చూసారు కదా వేప చెట్టును, వేప చెట్టు కొమ్మని నిలేస్తున్నారనమాట అమ్మవారికి పెట్టడం కోసం. అమ్మవారిని అలంకరిస్తుంది మా పిన్ని. లోపల వచ్చేసి మా అమ్మ అలంకరిస్తుంది అనమాట లోపల దేవుడి గదిని. ఇక్కడ వచ్చేసి మా పిన్ని అలంకరిస్తుంది అమ్మవారిని. కాయలు అవన్నీ పెట్టి, నిమ్మకాయలు దండ, పువ్వులు అవన్నీ పెట్టి అలంకరిస్తుంది అనమాట. అలా కొమ్మను పెట్టి కొమ్మకు పసుపు అన్నీ రాసి ఆ కొమ్మను పెట్టారనమాట. వండిన పలహారాలు నైవేద్యాలు అన్నీ కలిపి అక్కడ అమ్మవారికి పెడుతున్నారు. గాజులు, చీర, బొట్టు అన్నీ పెడుతున్నారు అనమాట, జాకెట్ ముక్క అన్నీ. మనం యాత్రలు చేసినప్పుడు అంటే తిరుపతి ఇలాంటి దూరం ఊర్లు వెళ్ళినప్పుడు, అలాగే మా డాడీ వాళ్ళు మాల వేసినప్పుడు గట్రా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటారనమాట. దూరం నుంచి వచ్చిన తర్వాత ఇలా వేప కొమ్మని కట్ట పెట్టి దానికి పసుపు కుంకుమ పెట్టి అక్కడ అమ్మవారి పటాన్ని పెట్టి గాజులు, పసుపు కుంకుమ, చీర, జాకెట్టు, దండ, అద్దం, పువ్వులు ఇంకా కాటుక బొట్టు ఇలా అన్నీ కూడా పెట్టి అమ్మవారికి నైవేద్యం అది పెట్టి పూజిస్తారనమాట. ఇంట్లో వచ్చేసి మా అమ్మ అలంకరిస్తుంది. ఇది మా దేవుడి గది అనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ పెడుతుంది, దేవుడికి ఒత్తేస్తుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి మా అమ్మవారు అనమాట, బంగారం తల్లి, మా ఇంటి అమ్మవారు అనమాట. వీళ్ళు మా బాబాయ్ పిన్ని, వీళ్ళు చనిపోయారు, మా రెండో బాబాయ్ పిన్ని అనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క వెలిగిస్తుంది ఒత్తు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా అమ్మ వాళ్ళందరూ తల్లికి దండం పెట్టుకోవడానికి వచ్చారు. మేమందరూ కూడా దండం పెట్టుకున్నాం. మా అమ్మ గట్రా అందరూ తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకున్నారు. మా అమ్మ చాలా సిగ్గుపడుతుంది గుండు కొట్టించుకున్నందుకు. ఫస్ట్ టైం కదా, చాలా సంవత్సరాల నుంచి మొక్కు అనమాట అది. అయితే ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వకూడదు అంటారు, కాకపోతే మొక్కుకుంది కదా అందుకే ఇచ్చేసింది. ఈవిడ వచ్చేసి మా అత్త అనమాట, మా మేనత్త, మా నాన్న వాళ్ళ చెల్లి అనమాట. అలా ఒకరి తర్వాత ఒకరు సాంబ్రాణి, పసుపు, కుంకుమ అన్నీ అమ్మవారికి అర్పించి దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి నాకు వీడియో తీయమన్నది నా మా చెల్లి అనమాట. మా నా కెమెరామెన్ మరి మామూలుగా ఉండదు, వీడియో తీయంటే సగం సగం తీస్తుంది అనమాట. నన్ను ఇద్దరిని కలిపి తీయంటే సగం సగం తీస్తుంది. పక్కన ఉంది మా అక్క అమ్మాయి, తెగ దండం పెట్టేస్తుంది ఎవరు కనిపిస్తే వాళ్ళతోనే. ఎన్నిసార్లు అంటే వీడియోకి మాత్రం ఫోజ్ మాత్రం మామూలుగా ఇవ్వట్లేదు. అందరికన్నా ఎక్కువ దండం పెట్టుకుంది ఎవరన్నా ఉన్నారంటే అది మా అక్కల అమ్మాయి. చూసారా ఎంత క్యూట్గా నవ్వుతుందో. ఓన్లీ వీడియో తీస్తున్నానని తెలిసి మరీ నవ్వుతుంది. నేను ఎటువైపు తీస్తే అటువైపు తిరిగి చూస్తుంది అనమాట. మా అక్కల అబ్బాయి తిను వచ్చేసి, తిను కూడా తిరుపతి వెళ్ళాడు అనమాట. అమ్మవారిని గట్టిగా పిలుస్తున్నాడు, సాంబ్రాణేసి మామూలుగా పూజించట్లేదు. లాస్ట్కి వచ్చేసిన తర్వాత అందరూ దండం పెట్టేసుకున్న తర్వాత అన్నాన్ని మా మేనత్త తింటుంది అనమాట. అక్కడ ఉన్న ఆకులో ఫుడ్ ఉంటుంది కదా, అది మా మేనత్త తింటుంది. ఈసారి మాకు అందరికీ తినిపిస్తుంది అనమాట. మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఒక్కొక్క ముద్ద పెట్టి తను తిన్నదనమాట. ఇలా సందడి సందడిగా ఇంట్లో అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఆ పూజ అయితే బాగా జరిగింది. నెక్స్ట్ అందరూ భోజనం చేస్తున్నారనమాట. ఇంట్లో కొంతమందిని పిలిచి భోజనం అది చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ ప్రసాదాలు అనమాట. ఇక్కడ ప్యాక్ చేస్తున్నాం ప్రసాదాలు. మా అక్క, నేను, ఇంకా మా అక్కల అమ్మాయి అందరూ ప్యాక్ చేస్తున్నాం అనమాట ప్రసాదాలు పంచడం కోసమని. ఉన్న వాళ్ళందరికీ ప్రసాదాలు పంచుతాం కదా, ఇలా ప్యాక్ చేసేసి పెంచడానికి అయితే ఈజీగా ఉంటుందని చెప్పి ప్యాక్ చేసేసుకుంటున్నాం ముందే. అవన్నీ ప్యాక్ చేసేసి మా అమ్మ అందరికీ పనిచేసింది, మేము ప్యాక్ చేసాం అంతే. ఇలా సందడిగా హ్యాపీగా అంతా జరిగిపోయింది అనమాట ఇంట్లో. మీరు ఎలా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటారా అనేది కూడా కమెంట్ చేయండి. మేమైతే ఇలా చేస్తామన్నమాట ఏదైనా దూరం ఊరి నుంచి వచ్చినప్పుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you.